Hi friends, welcome to Harshi Tanu's world. ఈరోజు రెసిపీ ఉప్మా. ఉప్మానా ఏం తింటామా అనుకుంటున్నారా? ఇలా ఒకసారి చేసి పెట్టండి, హ్యాపీగా తింటారు. బొంబాయి రవ్వ ఉప్మాకు కావాల్సినవి: ఒక గ్లాస్ బొంబాయి రవ్వ, దానికి ఒక ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి, రెండు పచ్చిమిరపకాయలు కట్ చేసుకోవాలి, అల్లము, కరివేపాకు, కొన్ని జీడిపప్పు, ఇవన్నీ ముందు రెడీ చేసి పెట్టుకోవాలి. పొయ్యి ముట్టించేసి ఒక బాండి పెట్టుకొని ఉప్మాకి సరిపడా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, అలాగే జీడిపప్పు కూడా వేసేసుకోవాలి. ఈ తాలింపు మొత్తం కొంచెం వేగాలి. తాలింపు గింజలన్నీ వేగిపోయినాయి. ఇప్పుడు అల్లము, పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయలు కూడా వేసేసుకున్నాం. ఇప్పుడు ఈ మొత్తం బాగా వేగాలి. ఉల్లిపాయలు కొంచెం ఎర్రడాలుగా వేగాలి. ఉల్లిపాయలు వేగుతున్నాయి, ఇంకొంచెం వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఉల్లిపాయలు వేగే లోపల మనం రవ్వ తీసుకున్న గ్లాస్తోనే రెండు గ్లాసుల వాటర్, రెండున్నర అయినా సరిపోతుంది. ఈ రెండున్నర గ్లాస్ వాటరు పొయ్యి ముట్టించేసుకొని వేడి చేసుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయలన్నీ వేగిపోయినాయి. ఇప్పుడు ఈ గ్లాస్ బొంబాయి రవ్వ మొత్తం వేసేసుకొని బాగా వేయించండి. మీడియం సన్న మంట మీదే వేయించుకోవాలి. దీన్ని బాగా మీడియం మంట మీదే బాగా వేయించుకోవాలి. ఉప్మా పొడి పొడిలాడుతూ రావాలంటే ఇట్లా రవ్వని బాగా వేయించుకోవాలి. ఇది సెగ తగ్గించేసే బాగా వేయించుకోవాలి రవ్వ. ఈ లోపల వాటర్ కూడా కాగిపోతాయి. ఇది పది నిమిషాల్లో ఈజీగా తయారు చేసేసుకోవచ్చు ఈ ఉప్మా. ఈ రవ్వలోనే సాల్ట్ కూడా వేసేసుకోండి. ఒకటిన్నర స్పూను ఒకటిన్నర స్పూన్ సాల్ట్ సరిపోతుంది. ఇప్పుడు ఇది బాగా కలిదిప్పుతూ ఉండండి. కింద మరి అడుగంటకుండా చిన్నగా తిప్పుతూ ఉండండి. ఈ ఉప్మా వంట రాని వాళ్ళు కూడా ఎవరైనా ఈజీగా తయారు చేయొచ్చు. మార్నింగ్ పూట పిల్లలకి స్కూల్ టైం అవుతున్నప్పుడు పది నిమిషాలు ఇట్లా వాటర్ బాయిల్ చేస్తే పది నిమిషాల్లో అయిపోతుంది ఈ ఉప్మా. తయారు చేసి పెట్టచ్చు. వాటర్ బాయిల్డ్ అయినాయి, ఇంకా ఆపేయండి. రవ్వ కూడా బాగా వేగిపోయింది. ఇంకా మనం దీంట్లో వాటర్ వేసేసుకుందాం. మంట సన్న సెగ మీదే పెట్టుకోండి. ఇప్పుడు వాటర్ మనం కాగబెట్టుకున్న వాటర్ పోసేసేసుకుందాం. ఇట్లా వెంటనే బాగా కలదిప్పండి. ఉండలు కట్టకుండా బాగా రవ్వని ఇట్లా తిప్పుతూనే ఉండాలి. మంట ఎక్కువ పెట్టమాకండి, మీడియం మంట మీద ఉంచుకొనే చేసుకోవాలి ఉప్మా. మొత్తం ఉప్మా అంతా ఇట్లా కలిదిప్పిన తర్వాత దీన్ని దీనిపైన ఒక మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ ఉంచుదాం. టూ మినిట్స్ అయింది, మూత తీసేసుకుందాం. ఇప్పుడు కింద నుంచి ఒక్కసారి ఇట్లా తిప్పండి, పొడి పొడిలాడుతూ వచ్చేస్తుంది.
ఇంకా పొడి పొడిలాడుతూ ఉప్మా రెడీ అయిపోయింది. దీన్ని సర్వ్ చేసుకుందాం. దించే ముందు దీని మీద కొంచెం నెయ్యి వేసుకొని తీసేసేయండి. ఇంకా ఉప్మాని సర్వ్ చేసుకుందాం. ఉప్మాని సర్వ్ చేసుకుందాం. ఈ ఉప్మా తినే ముందు కొంచెం నిమ్మకాయ ఇట్లా పిండుకోండి. ఉప్మా మీద ఇట్లా నిమ్మకాయ పిండుకుంటే బాగుంటుంది. దీని మీద కొంచెం కొబ్బరి చట్నీ అట్లా వేసుకొని సర్వ్ చేయండి. ఎంతో రుచికరమైన సింపుల్గా ఈజీగా తయారయ్యే ఉప్మా రెడీ. ఇప్పుడు టేస్ట్ చూద్దాం. సూపర్ ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.